ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం ప్రేమ సాగరం. రచన బి స్వాతి కరుణాకర్. మానవ బంధాలను దృఢపరిచేది కల్మషం లేని ప్రేమ. పురిటి నొప్పులను సైతం ప్రేమతో స్వీకరించేది తల్లి ప్రేమ. జీవన పయనంలో ఎదురీతలను తట్టుకొని పెంచేది తండ్రి ప్రేమ. ఎల్లవేళలా తోడుండి చేయినందించేది తోబుట్టువుల ప్రేమ. వారసత్వాలకు విలువనిచ్చే తాతయ్యల ప్రేమ. నడవడికలను అలవోకగా నేర్పించే నాన్నమ్మ అమ్మమ్మల ప్రేమ. ఎలాంటి బంధుత్వం లేకపోయినా ఎల్లవేళలా తోడుండే స్నేహితుల ప్రేమ. మూడు ముళ్ళు ఏడడుగులతో ఒక్కటైన భార్యాభర్తల ప్రేమ. కలిసి ఉంటేనే కలదు సుఖం అన్నట్టు ఉమ్మడి కుటుంబ ప్రేమ. ప్రతి మనిషి ఇంకో మనిషికి విలువనిచ్చే నమ్మకపు ప్రేమ. పంచే ప్రేమలతో పెంచును ఎదుటివారి ఆయుష్షును. పంచభక్ష పరమాన్నాలను కూడా సరితూగవు ఈ ప్రేమ పాశాలకు. చేతితో ఇచ్చే ధనం కంటే మనసు నిండా పంచే ప్రేమే గొప్పది. కట్టలు కట్టలుగా ధనం ఉన్నా ప్రేమతో పిలిచే ఒక్క మాట చాలు. నా అనే మనిషి పంచే ప్రేమ సాగరంలోని మాధుర్యం వేరు. ఆప్యాయతలను పంచండి, ప్రేమలను అందించండి. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.